Welcome to our channel. 2025లో ఈ రాశుల వారికి సంపద సునామీని ప్రకటించిన రాహువు. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం, గ్రహాల సంయోగం అన్ని రాశుల వారి జీవితంపై ప్రభావం చూపుతుంది అన్న విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా జ్యోతిష శాస్త్రంలో రాహువుకి నీడగ్రహంగా, చెడు చేసే గ్రహంగా భావిస్తారు. అయితే మే 18, 2025న రాహువు శని రాశి అయిన కుంభరాశిలోనికి ప్రవేశిస్తాడు. రాహువు శని రాశి అయిన కుంభరాశిలోనికి ప్రవేశిస్తాడు. కుంభరాశిలో రాహు గమనము. రాహు సుమారు 18 నెలల పాటు కుంభరాశిలో సంచారం చేస్తాడు. ఆపై డిసెంబర్ 2026 వరకు రాహు కుంభరాశిలోనే ఉంటాడు. రాహును చాలా క్రూరమైన గ్రహంగా పరిగణించినప్పటికీ రాహు సంచారం కొన్ని రాశుల వారికి ఊహించినటువంటి ధనలాభాలను, సువర్ణ అవకాశాలు తెస్తుంది. ఆ రాశులేంటో తెలుసుకుందాం. మేషరాశి వారు. కుంభరాశిలో రాహు సంచారం సమయంలో మేషరాశి జాతకులకు 11 ఇంట్లో సంచరిస్తుంది. ఇది మేషరాశి జాతకులకు మంచి ప్రయోజనాలు ఇస్తుంది. ఈ సమయంలో ఆర్థిక లాభాలు ఉంటాయి. పెట్టినటువంటి పెట్టుబడులకు రెట్టింపు అవకాశాలు వస్తాయి. ఈ యొక్క మేషరాశి జాతకులకు పెట్టినటువంటి పెట్టుబడులు ఎన్నో ప్రయోజనాలు ఇస్తాయి. స్నేహితులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. వీరికి ఆదాయం స్థాయి గణనీయంగా పెరిగి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వృషభ రాశి వారు. ఈ రాశి వారికి సంచారం సమయంలో వృషభ రాశి జాతకులకు అద్భుతంగా కలిసి వస్తుంది. ఈ సమయంలో వృషభ రాశి జాతకులకు అన్ని సానుకూల ప్రయోజనాలే ఉంటాయి. ఉద్యోగస్తులకు ఈ యొక్క సమయంలో వారు చేసే పనుల్లో విజయాలు సాధిస్తారు. వ్యక్తిగత జీవితంలో కూడా సంతోషంగా జీవిస్తారు. ఆర్థిక పరంగా ఎంతో బాగుంటుంది. ఊహకందనటువంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. సింహరాశి వారు. కుంభరాశిలో రాహు సంచారం కారణంగా సింహరాశి వారికి అదృష్టం రాబోతూ ఉంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు రాబోతూ ఉన్నాయి. ఇది ఒక వ్యక్తిగత పరంగా వీరికి అదృష్టంగా చెప్పుకోవచ్చు. సింహరాశి వారికి అదృష్టం ఆకాశాన్ని అంటబోతూ ఉంది. ఉద్యోగాలు చేసేవారికి లాభదాయకంగా ఉంటుంది. ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి మూడు ఇంట్ల రాశి సంచారం ఈ రాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది. కెరీర్లో గొప్ప విజయాలు రాబోతూ ఉన్నాయి. కుంభరాశి వారికి రాహు సంచారం కుంభరాశి వారికి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. కెరీర్ని మీకు అనుకూలంగా మార్చుకోబోతున్నారు. కుంభరాశి జాతకులకు 2025 నుంచి వచ్చే 2.5 సంవత్సరాలు అద్భుతంగా ఉంటుంది. ఆస్తులు, ఇల్లు కొనుగోలు చేస్తారు. ఉద్యోగం చేసే వారికి కూడా అపారమైన విజయాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.